మీ ఇంట్లో ఈశాన్య మూలలో పూజగది ఏర్పాటు చేస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చేయకండి. అది తీవ్రమైన వాస్తు దోషంగానే పరిగణించబడుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీరు చాలా జాగ్రత్తగా చూడండి. మన టోటల్ ఇంటికి ఈ విధంగా ఈశాన్య భాగంలో పూజగది అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇది ఈశాన్య మూత దోషము అవుతుంది. ఈ పూర్తి ఈశాన్య కార్నర్లో మనము ఈ విధంగా గోడలు కట్టి ఇక్కడ డోర్ ఏర్పాటు చేయడం ద్వారా ఈ పూర్తి ఈశాన్య మూల మూతపడిన దోషం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చేయకండి. మన వంటగదిలో అంటే మన ఇంటికి కిచెన్ రూమ్లో ఈశాన్య మూలలో మాత్రమే ఈ విధంగా మనము ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వాస్తుశాస్త్ర ప్రకారం కూడా ఇదే ఈ విధంగానే మనం నియమించవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పూజ గదికి ఆపోజిట్ టాయిలెట్ రాకుండా చూసుకోండి. అదేవిధంగా చూడండి, పూర్తి ఈశాన్య భాగంలో మీరు దేవుని విగ్రహాలు కానీ పటాలు కానీ పెట్టే ముందర అక్కడ పెద్ద పెద్ద ఇటుకలతో కానీ గ్రానైట్ రాళ్లతో కానీ దిమ్మెలు ఏర్పాటు చేసి పెట్టడం నిషిద్ధము. ఎప్పుడైనా సరే మనం వుడ్డుతో ఒక పీటెలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ మాత్రమే మనము పటాలు కానీ విగ్రహాలు కానీ పెట్టి పూజ చేయడం జరుగుతుంది. పూజ గదిలో ఎప్పుడైనా సరే ఒక విండో తూర్పు సైడు ఒక విండో వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోండి. అప్పుడే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి టోటల్ ఇంటికి ఈశాన్య మూల కానీ లేదా మన కాంపౌండ్ వాలు ఈశాన్య మూల కానీ ఎట్టి పరిస్థితుల్లో రూములు కానీ లేదా టాయిలెట్స్ నిర్మాణాలు కానీ చేపట్టవద్దు. అది ఆ ఇంటికి ఈశాన్య మూల దోషమే అవుతుంది. ఆ ఇంట్లో మగ సంతానానికి లోటు ఏర్పడుతుంది. ఆ ఇంట్లో పిల్లల చదువులకే కాదు ఉద్యోగాలకు కూడా తీవ్రమైన నష్టం ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈశాన్య కార్నర్లో మీరు పూజ గది లాంటిది కానీ ఏవైనా ఉపగృహాలు కానీ ఏర్పాటు చేసుకోవడమే నిషిద్ధం. కాబట్టి ఈ పూర్తి వీడియో నా vastu jeevanam అనే యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్గా ఉంది. కావాలనుకుంటే పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ఆ ఛానల్లో ఆ వీడియో చూసి తెలుసుకుంటారని భావిస్తూ స్వామి వెంకటేష్ నమస్కారం.